లిక్విడ్ ట్రీ ఇప్పుడు కొమ్మలు ఆకులు లేని చెట్లు అనమాట. ఈ లిక్విడ్ ట్రీలు ఈ కాలుష్యానికి పరిష్కారంగా అనుకుంటున్నారు. నాచు ఒక రకం, అదే నీళ్ళు నాచు అనేది ఒక రకం ఉంటుంది మన మైక్రో ఆల్గే అనమాట. నీళ్లు నింపి మైకు ప్రత్యేకమైన కాంతి వెలువరించి విద్యుత్ బల్బులను అమర్చి ట్యాంకులే ఈ నీళ్ళు చెట్లు అనమాట, ఈ లిక్విడ్ ట్రీలు అనమాట. సాంకేతికంగా వీటిని బయో రియాక్టర్లు అని కూడా పిలిచవచ్చు. నీటిలో నాచు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని విద్యుత్ బల్బు నుంచి వెలువడే కాంతి సాయంతో ఫోటోసింథసిస్ కిరణజన్య క్రియ జరుపుకుంటారన్నమాట. ఈ క్రమంలో స్వచ్ఛమైన ఆక్సిజన్ విడుదల చేస్తుందన్నమాట. ఈ చెట్టును లిక్విడ్ ట్రీ అని కూడా పెట్టారన్నమాట. చెట్లు అంటేనే పెద్ద కాండం, కొమ్మలు, ఆకులు ఉంటాయి. గాలి నుంచి కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటాయి, మనకు ఆక్సిజన్ అందిస్తాయని మన అందరికీ తెలిసింది. కానీ ఈ చెట్టుకి కాండం, కొమ్మలు, ఆకులు వంటివి ఉన్నమాట ఈ లిక్విడ్ ట్రీకి. అయినా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుంటారు అనమాట, ఆక్సిజన్ ఇస్తారంటే. వీటిని ఎక్కడ కావాలా అక్కడ పెట్టుకోవచ్చు, వీటిని ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, ఎన్నైనా రెడీ చేసుకోవచ్చు. మరి ఏమిటా చెట్లు అంటే అయ్యే లిక్విడ్ ట్రీలు. కాలుష్యానికి వీటిని పరిష్కారంగా మనం చెప్తున్నారు. బొగ్గును కలపను మండించడం ద్వారా వాహనాల ద్వారా వాతావరణంలో పొగ పెరుగుతుందన్నమాట, గ్లోబల్ వార్మింగ్ కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు భారీ చెట్లను పరిష్కరిస్తున్నారు, అందుకు విరుద్ధంగా అడవుల నరకడం కూడా పెరిగిపోతుంది. అందుకనే సెర్బియా శాస్త్రవేత్తలు ఈ లిక్విడ్ ట్రీని రూపొందించారనమాట. పదేళ్ళ వయసున్న రెండు చెట్లతో లేదా రెండు వందల చదరపు మీటర్ల స్థలంలోని గడ్డి మొక్కలతో సమానమైన స్థాయిలో కార్బన్ డైఆక్సైడ్ను ఈ లిక్విడ్ ట్రీలు పీల్చుకుంటాయని దీన్ని అభివృద్ధి చేసిన Belgrade university multi disciplinary research institute శాస్త్రవేత్తలు చెప్తున్నారు అన్నమాట. సాధారణంగా కార్బన్ డైఆక్సైడ్ ఎలా తగ్గుతుందో చెప్తున్నారు. ఏంటంటే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎలా తగ్గుతుందంటే సాధారణంగా నీటిలో కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ వివిధ శాతాలు కరిగి ఉంటాయి అన్నమాట. ఏదైనా కారణంతో నీటిలో వాటి శాతం తగ్గినప్పుడు చుట్టూ ఉన్న గాలి నుంచి నీటిని చేరుతాయి అన్నమాట. లిక్విడ్ త్రీలోని కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ పీల్చుకున్నప్పుడు చుట్టూ ఉన్న గాలి నుంచి తిరిగి కార్బన్ డైఆక్సైడ్ నీటిలో చేరుతుంది. అంటే చుట్టూ ఉన్న గాలిలో కాలుష్యం తగ్గుతుంది అనమాట. ఇప్పుడు గాలిలో ఆక్సిజన్ ఉంటుంది కదా, కార్బన్ డైఆక్సైడ్. ఈ కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ పీల్చుకుంటుంది అనమాట. అది చుట్టూ ఉన్న గాలిలోంచి తిరిగి కార్బన్ డైఆక్సైడ్ నీటిలో చేరుతుంది అనమాట. అంటే చుట్టూ గాలిలో ఉన్న కాలుష్యం తగ్గుతుంది అనమాట. అది పీల్చుకుంటుంది అనమాట కార్బన్ డైఆక్సైడ్ని. ఇది లిక్విడ్ ట్రీ. ఉదాహరణకు అక్వేరియంలోని నీటిలో కరిగిన ఉన్న ఆక్సిజన్ను చేపలు ఎలా పీల్చుకుంటాయో అలాగే నీటిలో తగ్గిపోయి ఆక్సిజన్ శాతాన్ని పెంచుకునేందుకు అలాగే లిక్విడ్ ట్రీలో కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది అనమాట. అంటే అక్వేరియంలో ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటే చేపల్లో అలాగే అనమాట. సెర్బియాలోని బెల్గ్రేడ్ యూనివర్సిటీ మున్సిపాలిటీ ఆఫీస్ ముందు పెట్టి మొట్టమొదటి లిక్విడ్ ట్రీ ట్యాంక్ని ఏర్పాటు చేశారన్నమాట. దీన్ని భూమి నుంచి కాస్త లోతులో ఏర్పాటు చేయడం వల్ల బెంచ్లా ఉంటుందన్నమాట. పైన సోలార్ ప్యానెల్తో నీడను అమర్చారన్నమాట. ఈ ప్యానెల్ నుంచి వచ్చే విద్యుత్తోనే ట్యాంక్లోని బల్బు వెలుగుతుందన్నమాట. మొబైల్ ఫోన్ వంటివి కూడా ఛార్జింగ్ చేసుకోవచ్చు అనే సాకెట్ ఉంటుందన్నమాట. ఇది లిక్విడ్ ట్రీ. ఇది దీని ద్వారా వాతావరణంలో కాలుష్యాన్ని కొంతవరకు తగ్గించవచ్చు అనమాట, లిక్విడ్ ట్రీస్ అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.